హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే శుభవార్త ఇప్పుడే వచ్చింది. ఈ PM కిసాన్కి సంబంధించి డబ్బులు ఎప్పుడు పడతాయా అని చెప్పి ఎదురు చూసే వారందరికీ ఇదొక మంచి శుభవార్తని కూడా చెప్పవచ్చు. ఈ దసరా కానుక PM kisan 18వ విడత కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాబోతున్నాయి. ఎవరైతే ఈ రైతులు ఉన్నారో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీరే మొదటిసారిగా అయితే చూడవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు అదిరిపోయే శుభవార్త. ఈ దసరా కానుకగా PM kisan 18వ విడత కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మహారాష్ట్రలోని ఒక కార్యక్రమంలో దేశవ్యాప్తంగా 9.4 కోట్ల రైతుల జనాలకి ఈ PM కిసాన్కి సంబంధించి యోజన పథకం కింద ఈ 20,000 కోట్ల రూపాయలు కంప్యూటర్లో బటన్ నొక్కి రైతుల ఖాతాలోకి విడుదల చేశారు. రైతులను ఆదుకోవడం, రైతులకు జీవనోపాధి పెంచడం ద్వారా ప్రభుత్వం చేస్తున్న ఇదొక ప్రయత్నం. ప్రధానమంత్రి PM kisan సమ్మాన్ నిధి పథకం ఒకటి ఈరోజు డబ్బులు అనేది పడతాయి. ఎవరైతే ఈ 17వ విడత డబ్బులు పడలేదో వారికి కూడా ఈ 18వ విడతలో ఈ 2000తో పాటు ఈ డబ్బులు కూడా పడతాయి. ఎవరైతే ఈ PM కిసాన్కి సంబంధించి 17వ విడత డబ్బులు తీసుకోలేదో వారు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది వీరైతే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలా చేసుకోకుండా ఉండేవారికి ఈ PM కిసాన్కి సంబంధించి ఎటువంటి డబ్బులు అనేది వీరికైతే వీరి ఖాతాలో అయితే పడవు. అలా అందుకని చెప్పి ఈ PM kisan ఈ 18వ విడత ఎవరైతే ఈకేవైసీ చేసుకొని ఉంటారో వారికి ఈ డబ్బులు అనేది పడతాయి. ఓకేనా అండి? ఎవరైతే ఈ రైతుల ఖాతాలో ప్రతి ఒక్కరికి 20,000 కోట్ల రూపాయల రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. మన ప్రధానమంత్రి PM కిసాన్కి సంబంధించి 18వ విడత డబ్బుల నిధులను విడుదల చేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ PM కిసాన్కి సంబంధించి ఈ 20,000 కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. ఎవరైతే ఈ PM కిసాన్కి సంబంధించి ఎవరైతే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటారో వీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది మీరైతే ఖచ్చితంగా అయితే చేయించుకోండి. ఓకేనా అండి? ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీరే మొదటిసారిగా అయితే చూడవచ్చు. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. Thank you so much.